క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో అనేక విషయాలు, శ్రేష్టమైన విషయాల్ని మనం చూడగలుగుతాం. అయితే 11వ వచనం ప్రాముఖ్యంగా నేను మీ ముందు ఉంచాలని ఇష్టపడుతున్నాను. అదేంటంటే, ఓ కొత్త యాజకత్వం, ఓ నూతనమైనటువంటి నిబంధన, యేసుక్రీస్తు ప్రభు ఎందుకు ఈ లోకానికి రావాల్సి వచ్చింది అన్న అంశాన్ని పౌలు ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. 11వ వచనం మనం చూద్దాం. ఆ లేవీయులు యాజకులై ఉండగా ప్రజలకు ధర్మశాస్త్రం ఇయ్యబడెను గనుక ఆ యాజకుల వలన సంపూర్ణ సిద్ధి కలిగిన యెడల అహరోను క్రమములో చేరిన వాడని చెప్పబడక మెల్కీసెదెకు క్రమము చొప్పున వేరొక యాజకుడు రావాల్సిన అవసరమేమి? మన ప్రధాన యాజకుడు అపోస్తులుడు అయిన యేసు మీద లక్ష్యముంచుడి. ఈ ప్రధాన యాజకుడైనటువంటి యేసుక్రీస్తు ఎందుకని ఆయన ఈ లోకానికి రావాల్సి వచ్చింది? ఇక్కడ పౌలు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ధర్మశాస్త్రం ఎప్పుడు ఇవ్వబడింది? ఇదిగో పాత నిబంధన కాలంలో లేవీయులను యాజకులుగా నియమించినప్పుడు ధర్మశాస్త్రం ఇవ్వబడింది. అయితే ఆ యాజకుల యాజకత్వం ద్వారా సంపూర్ణ సిద్ధి కలిగిన ఎడల, ఆ యాజకుల యాజకత్వం ద్వారా నో పర్ఫెక్షన్. ఒక మాటలో చెప్పాలంటే పాత నిబంధన ద్వారా కానీ లేదా పాత నిబంధన కాలంలో ఉన్న యాజకత్వం ద్వారా కానీ ఒక పర్ఫెక్షన్ అనేది కలిగి ఉంటే, సంపూర్ణ సిద్ధి కలిగి ఉంటే క్రొత్త నిబంధనతో పని లేదు, లేదా క్రొత్త యాజకత్వంతో పని లేదు. ఆ యాజకుల వలన సంపూర్ణ సిద్ధి ఎందుకు కలగలేదు? హెబ్రీ 7:28లో మనం చూస్తే, ధర్మశాస్త్రము బలహీనత గల మనుషులను యాజకులుగా నియమించును గాని ధర్మశాస్త్రమునకు తర్వాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యము నిరంతరము సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని నియమించును గనుక ఈయన ఆ ప్రధాన యాజకుల వలె. బాగా వినండి, ఎందుకు ధర్మశాస్త్ర కాలంలో ఆ ప్రధాన యాజకుల ద్వారా సంపూర్ణ సిద్ధి పొందలేదంటే ఆ మనుషులలో ఉన్న విషయాన్ని చెబుతున్నాడు ఇక్కడ. ఆ ప్రధాన యాజకుల వలె మొదట తన సొంత పాపముల కొరకు, తర్వాత ప్రజల పాపముల కొరకు దినదినము బలులు అర్పింపవలసిన అవసరం గలవాడు కాడు. ఆ మనుషులు బలహీనమైనటువంటి మనుషులు గనక వారి పాపముల కొరకు వారు మొదటగా ఈ రక్తాన్ని, ఈ బలిని అర్పించి, ఆ తర్వాత ప్రజల యొక్క పాపక్షమాపణ కోసం వాళ్ళు బలిని అర్పించే క్రమం అక్కడ ఉన్నది. అంత మాత్రమే కాకుండా యాజకుడు నిలిచినంత వరకు ఆ బలి అర్పణ ద్వారా వారికి ఆ పాపక్షమాపణ కలుగుతుంది. కానీ ఈ యాజకులు బలహీనమైన మనుషులు కనుక ఆ యాజకులు మరణిస్తూ ఉన్నారు. పైన 25వ వచనంలో 23వ వచనంలో మనం చూస్తాం, మరియు ఆ యాజకులు మరణం పొందుట చేత ఎల్లప్పుడూ ఉండ సాధ్యము కానందున అనేకులైరి గాని. యాజకుడు మరణిస్తున్నాడు. మరణించిన ప్రతిసారి మళ్ళీ యాజకత్వం, ఒక క్రొత్త యాజకుడు వస్తున్నాడు. తిరిగి బలి నైవేద్యం అవసరం అవుతూనే ఉంది. అయితే ఈయన అనగా క్రీస్తు లేవీల క్రమములో కాకుండా, ధర్మశాస్త్ర ప్రకారము కాకుండా వేరొక వంశములో వాగ్దానమును బట్టి మెల్కీసెదెకు క్రమములో పుట్టిన ఈయన సంపూర్ణ సిద్ధి కలవాడు కనుక ఈయన నియమించబడ్డాడు. అంత మాత్రమే కాకుండా ఈయన నిరంతరము ఉన్నవాడు గనక మార్పు లేని యాజకత్వం కలిగిన వాడాయను. గలతీలతో పౌలు మాట్లాడుతున్నప్పుడు 2వ అధ్యాయము 21వ వచనంలో, నేను దేవుని కృపను నిరర్థకం చేయను, నీతి ధర్మశాస్త్రము వలనైతే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే అంటున్నాడు. వెరీ సింపుల్ అండి. ఇప్పుడు ధర్మశాస్త్ర సంబంధంగా ఎవరు నీతిమంతులు కాలేరు. ధర్మశాస్త్రమును బట్టి నీతి కలగట్లేదు. ఆ మొదట యాజకత్వం ద్వారా ఓ పర్ఫెక్షన్ రావట్లేదు. కారణం ఏంటంటే వారు కూడా బలహీనమైన మనుషులే. వారి కోసం కూడా వారు పాపక్షమాపణ బలి అర్పించాల్సిన అవసరం ఉంది. అంత మాత్రం కాకుండా వాళ్ళు చనిపోతున్నారు కనుక యాజకత్వం మారుతూనే ఉంది. కనుక ఒక నూతనమైన యాజకత్వాన్ని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి తీసుకొచ్చాడు. అయితే పాపక్షమాపణ పొందినవాడు ప్రతి సంవత్సరం ఏటేటా తిరిగి బలి అర్పిస్తూ తన పాపములకు క్షమాపణ పొందుటకు వాడు బలిపీఠమును సమీపిస్తున్నాడు. దీని గురించే పౌలు స్పష్టంగా మాట్లాడుతున్నాడు ఈ హెబ్రీ పత్రిక 7వ అధ్యాయంలో 18 నుంచి మనం గమనిస్తే, ధర్మశాస్త్రము దేనికి సంపూర్ణ సిద్ధి కలగచేయలేదు గనక ముందియబడిన ఆజ్ఞ బలహీనమైనందునను నిష్ప్రయోజనమైనందునను అది నివారణ చేయబడి ఉన్నది. అంతకంటే శ్రేష్టమైన నిరీక్షణ దాని వెంట ప్రవేశపెట్టబడెను. దీని ద్వారా దేవుని యొద్దకు మనం వస్తున్నాం. మరి శ్రేష్టమైనది బెటర్ కవెనెంట్. ఆ పాత నిబంధన కంటే మరి శ్రేష్టమైనటువంటి ఒక నిరీక్షణతో కూడినటువంటి నిబంధన ప్రవేశపెట్టబడింది. ఈ నిబంధన ద్వారా, ఈ నిరీక్షణ ద్వారా మనము దేవుని దగ్గరికి వస్తున్నాం. అంటే శరీరానుసారంగా నెరవేర్చబడేటువంటి ఆజ్ఞను బట్టి, ధర్మశాస్త్రమును బట్టి క్రీస్తు నియమింపబడలేదు, కానీ నాశనము లేని జీవముకున్న శక్తిని బట్టి నియమించబడి మెల్కీసెదెకును పోలినవాడై మెల్కీసెదెకు క్రమములో నిరంతరము యాజకత్వం చేస్తున్నాడు. కీర్తనకారుడు 110వ అధ్యాయం 4వ వచనంలో ఈ అంశాన్ని ప్రవచించాడు. ఇదిగో మెల్కీసెదెకు ప్రకారం ఆయన నిరంతరము యాజకుడై ఉన్నాడు. అయితే ఇప్పుడు యాజకుడు మారినప్పుడు యాజక ధర్మం సహా తప్పకుండా మార్చబడుతుంది. అయితే క్రీస్తు అనేటువంటి ఈ యాజకుని ద్వారా ఎలాగ మనము సంపూర్ణం చేయబడుతున్నాం, ఇది ఎలా సాధ్యమైంది? హెబ్రీ గ్రంథకర్త 5వ అధ్యాయంలో 7 నుంచి 10 వచనాలు మనము గమనిస్తే, శరీరధారి అయిన దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడయ్యుండి తాను పొందిన శ్రమల ద్వారా విధేయతను నేర్చుకునేను. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడైన దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడాయెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు క్రీస్తు తాను అనుభవించినటువంటి శ్రమల ద్వారా ఆయన సంపూర్ణ సిద్ధి పొంది ఉన్నాడు గనక, ఆయనలో పర్ఫెక్షన్ ఉంది కనుక ఇప్పుడు ఆయన మనల్ని రక్షించి ఆ సంపూర్ణమైన సిద్ధి ఆయన మనకు కలగజేయగలడు. అయితే ఈ నూతనమైనటువంటి యాజకుని యొక్క గొప్పతనం కూడా మనం ఆలోచించేద్దాం. మొదటగా క్రొత్త యాజకుడు మనకు ఎందుకు అవసరమయ్యాడో మనం చూసాం. అయితే ఇప్పుడు ఈ నూతనంగా నియమించబడినటువంటి యేసని యాజకుని యొక్క గొప్పతనం నేను క్రమక్రమంగా కొన్ని అంశాలు జ్ఞాపకం చేస్తాను. ఎక్కువగా ధ్యానం కాదు కానీ జ్ఞాపకం చేస్తాను. హెబ్రీ 7:20 ప్రకారం యేసు ప్రమాణము లేకుండా యాజకుడు కాలేదు. ఈయన శరీరాన్ని బట్టి కాదు కానీ వాగ్దానమును బట్టి ఈయన యాజకుడయ్యాడు. రెండవదిగా మరి శ్రేష్టమైన నిబంధనకు ఈయన పూటకాపయ్యను, the surety of better covenant. హెబ్రీ 8:6లో మనం చూస్తే ఒక మీడియేటర్షిప్ మనకు కనపడుతుంది, ఒక మధ్యవర్తిత్వం. ఇప్పుడు యేసుక్రీస్తు ద్వారా సమృద్ధి ప్రవేశము, సంపూర్ణ సిద్ధి, రక్షణ నిశ్చయత, ఒక అష్యూరెన్స్ ఈ క్రీస్తు ద్వారా మనకు కలుగుతుంది. మూడవదిగా ఫర్ ఎవర్ ఆర్ అన్చేంజబుల్. హెబ్రీ 7:23 ప్రకారం ఈయన నిరంతరము మన కొరకు యాజకుడిగా ఉన్నాడు. తండ్రి కుడిపార్శ్వమున మన కొరకు ఆయన విజ్ఞాపనము చేస్తూ ఉన్నాడు. అంత మాత్రం కాకుండా he is able to save, ఆయన రక్షించగల సమర్థుడు. యూదా 1:24లోను, కొలస్స 1:22లోను. ఎందుకు? ఆయన తండ్రికి విధేయుడయ్యాడు కనుక, సంపూర్ణ సిద్ధి పొందాడు కనుక తన యొద్దకు వచ్చు వారికి రక్షణ కలగజేయగలుగుతాడు ఆయన. He is able to save. అంత మాత్రమే కాకుండా తన యాజకత్వం ముగించి ఆయన సమాధి చేయబడి తిరిగి లేచి పరలోకంకి ఎక్కి తన కుడిపార్శ్వమున ఆసీనుడైన వాడు రోమా 8:34 ప్రకారం నీ కొరకు నా కొరకు ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. ఇదే హెబ్రీ 7:24లో పౌలు అంటాడు, ఈయన నిరంతరం ఉన్నవాడు కనుక మార్పులేని యాజకత్వం కలిగిన వాడయ్యను, ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచూ ఉన్నాడు. మరి పాత నిబంధన కాలంలో ఒక యాజకుని దగ్గరికి వెళ్ళి మనము బలి అర్పించిన తర్వాత మీదటకు మనం వెళ్తే ఆ యాజకుడు చనిపోయి ఉంటే నిరంతరం ఆయన యాజకత్వం చేయలేడు, ఆయన బలహీనమైన శరీరం గలవాడు గనక. అయితే మన ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభు మరింత బెటర్ హోప్ను తీసుకొచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు, మరింత బెటర్ కవనెంట్ తెచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభు నిరంతరం జీవిస్తున్నాడు కనుక మన కొరకు నిరంతరం యాజకత్వం చేస్తున్నాడు. యాజకత్వం ద్వారా మన రక్షణ ఇచ్చాడు. ఇప్పుడు కూడా ఆయన నిరంతరం మన పక్షాన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఈయన పరిశుద్ధుడు, ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడు గనక ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. ఎఫెసీ 1:20లో పౌలు అంటాడు కదా, ఆయన ఆ బలాతిశయం చేత క్రీస్తును మృతుల్లోండి లేపి సమస్తమైన ఆధిపత్యం కంటేను, అధికారం కంటేను, శక్తి కంటేను, ప్రభుత్వం కంటేను ఈ యుగమందు మాత్రమే కాక రాబో యుగమందును పేరు పొందిన ప్రతి నామం కంటేను ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయన తన కుడిపార్శ్వమును కూర్చుండబెట్టి ఉన్నాడు. కీర్తనకారుడు 110వ కీర్తనలో మొదటి వచనంలో, ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయ వరకు నా కుడిపార్శ్వమున కూర్చుండుము. అంత మాత్రం కాకుండా చివరిగా ఈ యాజకునిలో ఉన్నటువంటి గొప్పతనం ఏడవ అంశం ఏంటంటే హెబ్రీ 9వ అధ్యాయంలో 28వ వాక్యం, అలాగనే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒకమారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకొని ఉండి వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. ఇప్పుడు అంతకంటే శ్రేష్టమైన విషయం ఏంటంటే, ఏదైతే నిరీక్షణ మనం నమ్మామో, ఏ నిబంధన ద్వారా అయితే మనము దేవుని దగ్గరికి సమీపిస్తున్నామో, సంపూర్ణ సిద్ధి పొంది ఉన్నామో, ఇప్పుడు క్రీస్తు తిరిగి ప్రత్యక్షం కాకపోతే ఈ నిరీక్షణ, ఈ రక్షణ అంతా కూడా వ్యర్థమే కదా. ఆ రెండవ రాకడతోనే ఒక నిరీక్షణతో మనం బ్రతుకుతున్నాం. అందుకే ఈ వాగ్దానం ఇస్తున్నాడు, ఈ యాజకుడు తిరిగి మనకు ప్రత్యక్షం కాబోతున్నాడు. తీతు తన పత్రికలో రాస్తూ 2వ అధ్యాయంలో 14వ వచనంలో, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకున్నట్టుకు తను తానే మన కొరకు అర్పించుకొనెను. అంటే ఆయన he did, ఆయన కంప్లీట్ చేశాడు. అయితే ఇప్పుడు మనం చేయాల్సినటువంటి పని ఏంటి? పై వచనంలో 13 వచనంలో, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోను నీతితోను భక్తితోను బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది. ధర్మశాస్త్రము ద్వారా లేదా శరీరమును కలిగినటువంటి ఆ శరీర సంబంధమైన యాజకత్వం ద్వారా సంపూర్ణ సిద్ధి కలగలేదని ఆ వంశములో కాకుండా, ఆ క్రమములో కాకుండా ప్రమాణమును బట్టి యూదా గోత్రములో పుట్టినటువంటి ప్రధాన యాజకుడైన క్రీస్తు తన అన్నిటిలో సంపూర్ణ సిద్ధి పొందినవాడై తన యొద్దకు వచ్చే వారికి ఆయన ఆ పర్ఫెక్షన్ను ఇస్తున్నాడు. కనుక ఈ నూతన యాజకుడు మనకు సరిపోయినవాడు. అంతమాత్రం కాకుండా శరీరాన్ని కలిగిన యాజకులు మరణిస్తున్నారు కనుక యాజకత్వం మారుతూ వచ్చింది. ఈయన నిరంతరం జీవించేవాడు కనుక యాజకత్వం మారలేదు. అయితే పాత నిబంధనలో ఉన్న యాజకత్వానికి భిన్నంగా ఈ యాజకుడు వచ్చాడు కనుక యాజక ధర్మం మారింది. ఆయన ఒక్కమారి రక్తం అర్పించి అందరి కొరకు ఆయన అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాడు. అయితే ఆకాశ మండలము గుండా వెళ్ళిన ఈయన నిరంతరము జీవిస్తున్నాడు కనుక మన పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన తిరిగి ప్రత్యక్షం కాబోతున్నాడు కనుక ఈ గొప్ప నిశ్చయత కలిగి స్వస్థతా బుద్ధితో మనం ఈ లోకంలో బ్రతకాలని హెచ్చరిక చేయబడుతున్నాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభువా, నిన్ను స్తుతిస్తూ నిన్ను మహింపరుస్తున్నాం. ధర్మశాస్త్రము ద్వారా నీతి కలగలేదని ప్రభువా, కేవలం విశ్వాసము ద్వారా మీ యాజకత్వం ద్వారా మీరు మాకు ఇచ్చినటువంటి నీతి పరిశుద్ధతగా నీకు స్తోత్రాలు. మా జీవితకాలం అంతా మా ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుతూ ఈ లోకంలో బ్రతికినంత కాలం ప్రభువా స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుతూ మీ ప్రత్యక్షత కొరకు ఎదురు చూసే కృపాభాగ్యం మాకు దయచేయమని యేసునాథ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.